Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము, దేవుని యొక్క వాగ్దానము, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము పదిహేడు నుండి పంతొమ్మిది వచనములు. ఆయన లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతన్ని లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి. అందుచేత ఆయన ఆ సూచక క్రియ చేసినని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన సర్వశక్తిమంతుడైన జీవాధిపతి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. చనిపోయినటువంటి వారిని లేపినటువంటి దేవుడు ఆయన, బ్రతికించిన దేవుడు ఆయన. అలాగే చనిపోయినటువంటి ఆలోచనలు, చచ్చు ఆలోచనలు అంటారు కదా, చచ్చు తెలివితేటలు అంటారు కదా, పాడైపోయిన జీవితాలు అంటారు కదా, విరిగిపోయిన మనసులు అంటారు కదా, కృషించిపోయిన జీవితాలు అంటారు కదా, ఇటువంటి వారందరినీ కూడా జీవింపచేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినటువంటి ఆ జనులను, ఆ సమాచారం విన్నటువంటి జనులు చూడడానికి వెళుతూ ఉన్నారు, ఆయన యొద్దకు వస్తూ ఉన్నారు. ఆయన ఈ భూలోకములో పరిచర్య ప్రారంభించిన మొదలుకొని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలుగా ఇంకా ఆయన దగ్గరకు వెళుతూనే ఉన్నారు, వెళుతూనే ఉన్నారు.
సత్యమును తెలుసుకున్నారు, వెళుతూ ఉన్నారు. అయితే ఈ పరిసయ్యులు అనేవారు ఎవరునంటే, మాదే కరెక్ట్ అని కానీ, మేమే మంచివారమని కానీ, మేమే నీతిమంతులమని కానీ మాటలతో చెప్పేవారు, కార్యాలతో కాదు. మాటలే అన్ని, చేతలలో ఉండదు. మనిషిని అందరూ సమాన స్వభావంతో చూడలేరు. కులాలతో మతాలతో విడగొట్టి భయంకరమైనటువంటి వివక్ష చూపించేటువంటి వారే ఈ పరిసయ్యులు. ఇటువంటి వారు అనేక మంది యేసుక్రీస్తు వారి యొక్క నిత్యత్వాన్ని, సత్యాన్ని, శక్తిని, బలాన్ని, నిత్యరాజ్యాన్ని కించపరుస్తూ అనేక మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇక వేరే వాళ్ళ మీద చేయరు. వేరే వాళ్ళ మీద చేసినా కూడా వీరికి బ్రతుకుండదు. ఆయన మీద ఆయన పేరు తలుచుకుంటే ఆశీర్వాదమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతమంది ఏమి అనుకుంటున్నా కూడా పరిసయ్యులు ఆ రోజు ఏమంటున్నారంటే, చూసావా మన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి, లోకమంతా ఆయన దగ్గరకు వెళుతూ ఉంది, దేవునికి మహిమ కలుగునుగాక. ఆనాడు వెళ్ళిన లోకమంతా ఆయన దగ్గరికి వెళ్ళింది, లోకమంతా ఆయన దగ్గరికి వెళుతూనే ఉంది ఇన్ని సంవత్సరాలుగా. మరలా ఆయన రాబోచు ఉన్నారు. లోకములో ఆయన జనులు మాత్రము ఆయన దగ్గరకు వెళతారు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, ఈ లోకములో ఎన్ని అబద్ధాలు, ఎన్ని ప్రచారాలు జరిగినా నీవు సత్యాన్ని చదివి గ్రహించు, నీవు తాగి రుచి చూడు, దాన్ని తిని రుచి చూడు, దాన్ని నీవు గ్రహించి రుచి చూడు, చదువు దాన్ని, గ్రంథాన్ని చదువు, పరిశుద్ధ గ్రంథాన్ని, లేఖనాన్ని చదువు, గ్రహించు, తృప్తి పొందు, యేసయ్యను వెంబడించు, నీకు జీవము కలుగుతుంది. నీ జీవితములో ఏ చనిపోయినా, ఏ పాడైపోయినా, ఏ పనికి రాని స్థితి ఉన్నా సరే యేసయ్య దగ్గరకు వచ్చి దాన్ని బాగు చేసేటువంటి దేవుడు, నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకమంతా ఒక దినమున ఆయన దగ్గరకు వెళ్ళబోతూ ఉంది త్వరలోనే. చాలా సమీపంగా ఉంది ఆ సమయాలు, గడియలన్నీ కూడా. ఎప్పటికీ నువ్వు ప్రభువుని అంగీకరించకుండా, బాప్తిసం పొందకుండా, ప్రభు యొక్క విశ్వాసంలో నువ్వు నడవకుండా ఉంటే ఆ పరిసయ్యులాగా నీ జీవితం కూడా వ్యర్థమైపోవచ్చేమో. ప్రియా దేవుని బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా ప్రభువు చనిపోయిన వారిని లేపడం అనంటే, బ్రతికించడం అనంటే శారీరకంగానే కాదు, ఆత్మీయంగా. ఈరోజు ఎన్ని జీవితాలు, సాక్ష్యములు, నిజమైన సాక్ష్యములు వినుచూ ఉన్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఈ అద్భుత సాక్ష్యాలు ఇవి కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మారు మనసు పొంది రౌడీలు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, తాగుబోతులు మారుతున్నారు, భయంకరమైన మనస్తత్వం కలిగిన వారు మారుతున్నారు, మారు మనసు పొందుతున్నారు. మారు మతం కాదు, మారు మనసు. లోకమంతా కూడా దేవుని దగ్గరికి, దేవుని ఎదుటికి వెళ్ళబోచు ఉంది. ఇప్పటికైనా నువ్వు గమనించి పరిచయం లాంటి వారు చెప్పేటువంటి అబద్ధపు మాటలని, ప్రూఫ్ లేనటువంటి అనేకమైనటువంటి అబద్ధపు మాటలని, ప్రచారాలని నమ్మకుండా ఎప్పటికైనా నీవు సత్యమైన ప్రేమ కలిగిన సృష్టికర్త అయిన నీ తండ్రి అయిన యేసు ప్రభు వారిని అంగీకరించు. దేవుడు నిన్ను అత్యధికముగా దీవించి మరణానికి సిద్ధముగా ఉన్న ప్రతి దాన్ని బ్రతికించి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్న వాగ్దానం ఇది. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను. నా యొద్దకు రండి, మీకు నెమ్మదిని కలుగు చేస్తాను. నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని బహుగా ఫలింప చేస్తాను. నా యొద్దకు రండి, మీకు నిత్య జీవాన్ని నేను ఇస్తాను అని, జ్ఞానాన్ని నేను ఇస్తానని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా లోకమంతా ఆయన దగ్గరకు వెళ్ళబోచు ఉంది. ఇప్పటికైనా నీవు లోకం వైపు చూడకుండా, లోకములో ఉన్నటువంటి వాటి వైపు ఆశపడకుండా ప్రభువైన యేసయ్య వైపు చూడు, వాక్యం వైపు చూడు. ఈరోజు పరిశుద్ధ దినము, చక్కగా సత్యవాక్యాన్ని ప్రకటించే మందిరానికి వెళ్ళు, వాక్యాన్ని గమనించు, జ్ఞానాన్ని పొందుకో, సత్యాన్ని తెలుసుకో, నీ హృదయాన్ని మార్చుకో, పశ్చాత్తాపపడు, ప్రభువుని ఆశ్రయించు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రభు నమ్ముకొని మందిరానికి వెళ్లకుండా, ప్రభు నమ్ముకొని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధ దినపు ఆజ్ఞను మీరి నువ్వు నష్టపోతావని జ్ఞాపకం చేసుకొని ఇప్పటికైనా ప్రభువైన యేసుని వెంబడించు. లోకమంతా వెళ్ళబోతుంది ఆయన దగ్గరికి. ప్రతి దేశములో నుండి, ప్రపంచంలో నుండి ఆయన బిడ్డలందరూ కూడా నిత్యరాజ్యానికి వెళ్ళబోతూ ఉన్నారు. మరి ఆ నిత్యరాజ్యములో వెళ్ళే గుంపులో నీవు కూడా ఉన్నావా లేదా అని గమనించుకొని మారు మనసు పొందు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, మందిరానికి వెళ్ళు, మన్ దేవుని స్తుతించు, ఆరాధించు, ఘనపరచు, మహింపరచు, సాక్షిగా నిలుబడు, సహకారిగా ఉండు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. దేవుడి లేఖనము మీ జీవితంలో ఈ లేఖనము నెరవేర్చున్నట్లుగా, తెలివిని దయచేయనట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డ. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వాగ్దానమును వినుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే సహాయము చేసిన నాయన వారి జీవితంలో నాయన, వారి మనస్సులో ప్రభువ ఏదైతే నాయన తండ్రి ప్రభువ చావడానికి సిద్ధముగా ఉందో అయ్యా, నశించిపోవడానికి సిద్ధముగా ఉందో అయ్యా, మీరు కనికరించమని అడుగుచూ ఉన్నానయ్యా. బిడ్డలను లేవనెత్తండి ప్రభువ, సహాయము చేయను ఆయన, ఆశీర్వదించండి, ఫలింప చేయమని అడుగుచూ ఉన్నాము నాయన. దేవానికి వందనాలు, స్తోత్రాలు అయ్యా. అయ్యా, బిడ్డలందరూ నాయన మీ సత్యములోనికి వచ్చుటకు సహాయము చేయండి. మారు మనసు నాయన, నీటి బాప్తిస్ము నాయన అయ్యా తను పొందుటకు సహాయము చేయండి.
నీలాగా ఉండుటకు సహాయము చేయండి ప్రభువా. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను దీవించి అయ్యా మీరే మహిమ పొందమని ప్రార్థన చేయుచున్నాం నాయన. ఈ లోకంలో ఉండేటువంటి నా తప్పుడు బోధలకి అయ్యా అన్యుల నాయన తన మాటలకి పడిపోకుండా సత్యాన్ని తెలుసుకునే కృపను దయచేయమని ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. దేవా, ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి అయ్యా. తన పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి, బలపరచండి అయ్యా. వేదనలో శోధనలో ఉన్న కుటుంబాలను దర్శించి ఆశీర్వదించమని, ఆదరణ కలిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.